అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణపై ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల కరస్పాండెంట్ ప్రిన్సిపల్స్ తో సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. గుర్తు తెలియని ఇనోవా వాహనం ఢీకొని తీవ్రంగా గాయపడ్డ రాజన్న తిరుపతి రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నేడు మృతి. కన్న తల్లిని అతి కిరాతకంగా వేట కొడవలితో పట్టపగలు నడి రోడ్డుపై నరికిన కసాయి కొడుకు జక్కల శివ, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న తల్లి నరసమ్మ. మదనపల్లి కొత్త సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన చెల్లా కళ్యాణి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరిని మర్యాదపూర్వకంగా కలుసుకున్న సబ్ కలెక్టర్.
ఇక డీటెయిల్స్ చూస్తే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మదనపల్లిలో ఘనంగా నిర్వహించాలని సంకల్పంతో ఎమ్మెల్యే సోమవారం సాయంత్రం తన కార్యాలయంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల ప్రిన్సిపల్స్, కరస్పాండెంట్లతో సమీక్ష నిర్వహించారు. పద్నాలుగవ తేదీ పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించి machine compound, Z P high school ప్రాంగణంలో ఏదో ఒక చోట సమావేశపరిచి ఘనంగా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపట్టాలని సూచించారు. మదనపల్లి డివిజన్ నూతన సబ్ కలెక్టర్ గా నియమించబడిన చల్లా కళ్యాణి సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరిని రాయచోటి కలెక్టరేట్ లోని తన ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందించారు.
ఈ సందర్భంగా జిల్లా collector Sridhar Chamakuri Madanapalle sub collector Chella కళ్యాణిని అభినందించి మదనపల్లె డివిజన్ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అనంతరం మదనపల్లెలోని తన కార్యాలయంలో సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఏవో మరియు రెవెన్యూ సిబ్బంది పుష్పగుచ్చం అందించి సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణిని సత్కరించారు.
గత వైసీపీ ప్రభుత్వం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ను దుర్వినియోగం చేసిందని, తద్వారా టీడీపీ వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందకుండా చేశారని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆరోపించారు.
సోమవారం స్థానిక నిమ్మనపల్లి సర్కిల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనతో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు ఈ వాస్తవాలు వెలుగులో వచ్చాయన్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో తెలుగుదేశం సానుభూతి పరుల కుటుంబాలు జాయింట్ కుటుంబాలుగా చూపడం ద్వారా ఏడాది కాలంగా ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలకు దూరమయ్యారని వెల్లడించారు. దీనివలన అర్హులైన లబ్ధిదారులకు అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు అందుకోలేకపోయారని విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో అర్హులైన వారిని చేర్చి పథకాలు అందేలా చూడాలని కోరటం జరిగిందన్నారు.
వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్లు ద్వారా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసే సమయంలో తెలుగుదేశం సానుభూతి పరులందరినీ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరం పెట్టేలా చేశారని విమర్శించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమస్యను సరిదిద్ది అర్హత కలిగిన వారందరికీ న్యాయం జరిగే విధంగా నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారని తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద సీసీ రోడ్ల నిర్మాణ పనులు పూర్తి చేసి ఇప్పటికీ తొమ్మిది నెలలు అవుతుందని గుర్తు చేశారు. ఇప్పటికీ బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయని, కావున ఈ అంశంపైన రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి సారించి ఉపాధి హామీ పనులకు బిల్లులు చెల్లించే విధంగా నిధులు విడుదలకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇప్పటికే కార్యకర్తలు చాలా నష్టపోయి ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు, పార్లమెంట్ పార్టీ కార్యాలయం కార్యదర్శి పూల మురళి, ఒంటికొండ వెంకటేష్, తెలుగు యువత కొనకుంట్ల శ్రావణ్ కుమార్, గుట్టు చంద్రశేఖర్ నాయుడు, శివశంకర్లు పాల్గొన్నారు.
సానుభూతి పరులు మాత్రమే ఈ విధంగా చేశారు. దాంతో ఈరోజు చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు సంక్షేమ పథకాలకు నోచుకోలేకుండా పోయారు. ఇప్పుడు చేసుకోవాలంటే ఆ యాప్ ఓపెన్ కావడం లేదు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేసేదేమంటే, హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక సక్రమంగా జరగలేదో తిరిగి యాప్ను ఓపెన్ చేపించి తిరిగి వాళ్ళను అందులో చేర్చాలి. మనం సాధారణంగా అనుకుంటా ఉంటాం రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినాయి అని. నిజానికి రేషన్ కార్డు సపరేట్ అయితే కుటుంబాలు సపరేట్ అయినట్టు కాదు, అవి ప్రత్యేక కుటుంబాలుగా పరిగణించాల. హౌస్ హోల్డ్ మ్యాప్లో సపరేట్ అయితేనే సపరేట్ అయినట్లు. ఈ విధంగా వాళ్ళ కార్యకర్తలకు సంక్షేమ పథకాలు ఇచ్చుకోవడానికి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను దుర్వినియోగం చేసి తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ని చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిని పునరుద్ధరించి తల్లికి వందనం పేరుతో ఇచ్చేటువంటి లబ్ధిదారులకు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చే అన్నదాతలకు తిరిగి చాలా మందికి నష్టపోతారు కాబట్టి వాళ్ళందరినీ చేర్చాల హౌస్ హోల్డ్ మ్యాప్ ద్వారా అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం సర్కారు తోపు వద్ద నూతనంగా నిర్మించిన అతిపెద్ద లక్కీ టైల్స్ మాల్ సోమవారం పండుగ వాతావరణంలో ప్రారంభమైంది.
ఈ ప్రారంభోత్సవానికి తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డి, చెల్లపల్లి నరసింహారెడ్డి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబులు ముఖ్య అతిథులుగా హాజరు కాగా Vijayabharathi high school correspondent doctor N Sethu, వెలుగు సంస్థ secretary M Udayamohan Reddy, B J P నాయకులు ఎల్లంపల్లె ప్రశాంత్, బర్నేపల్లి రవికుమార్, పూల నాగరాజు, అజ్మతుల్లా ఖాన్, యువ నాయకుడు శ్రీకాంత్ విచ్చేశారు. ముందుగా అతిథులకు లక్కీ టైల్స్ మాల్ యజమాని శ్వేతా నగేష్ అపూర్వ స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ లక్కీ టైల్స్ మాల్ నందు గృహాలు నిర్మించుకునే వారికి అన్ని రకాల టైల్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. అధునాతనమైన అద్భుతమైన టైల్స్ అధునాతనమైన అద్భుతమైన టైల్స్ అందరికీ సరసమైన ధరలో లభిస్తాయన్నారు. మదనపల్లె, తంబలపల్లె నియోజకవర్గాల ప్రజలకు ఈ టైల్స్ మాల్ ఎంతో సమీపంలో ఉండటం శుభ పరిణామమన్నారు. లక్కీ టైల్స్ మాల్ వ్యాపార పరంగా అభివృద్ధి పదంలో నడవాలని ఆకాంక్షించారు. అనంతరం మాల్ యజమాని శ్వేతా నగేష్ మాట్లాడుతూ మా లక్కీ టైల్స్ మాల్ నందు roofing, sanitary ware, C C fitting, chimneys, kitchen ceilings, bathroom fittings ఇంకా పలు రకాల టైల్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. ఇంటి నిర్మాణాలలో అత్యాధునిక సాంకేతికత కలిగిన పలు రకాల టైల్స్ కలిగి ఉండటం మా లక్కీ టైల్స్ మాల్ ప్రత్యేకత అన్నారు. అదేవిధంగా ప్రారంభ ఆఫర్ కింద ప్రతి యాభై వేల రూపాయల టైల్స్ కొనుగోలుపై పది గ్రాములు, లక్ష రూపాయల కొనుగోలుపై ఇరవై గ్రాములు, రెండు లక్షల రూపాయల కొనుగోలుపై నలభై గ్రాములు వెండి ఉచితంగా అందజేయటం జరుగుతుందన్నారు. కావున ప్రజలు లక్కీ టైల్స్ మాల్ ని సందర్శించి పలు రకాల డిజైన్లు కొనుగోలు చేసి వారి నివాసాలను మరింత అద్భుతంగా నిర్మించుకోవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ప్రారంభోత్సవానికి విచ్చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించిన ప్రముఖులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.
కూటమి పాలనలో రైతులకు ఎరువులు దొరకలేదు, కానీ ఏ వీధిలో చూసినా లిక్కర్ ఏరులై పారుతుందని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ కూటమి పాలనపై విమర్శలు గుప్పించారు.
మదనపల్లి మున్సిపాలిటీ ఒకటి రెండు వార్డులలో నిసార్ అహ్మద్, మాజీ M L C Naresh Kumar Reddy, municipal chairperson Manoja కౌన్సిలర్లు ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజల నుంచి స్పందన లభించింది. సమన్వయకర్త నిసార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డిలకు వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు వివరించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో నిసార్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుల దుస్థితి దయనీయంగా ఉందన్నారు. రైతులకు ఎరువులు ఇచ్చే దిక్కు లేదని, గ్రామ గ్రామంలో వీధి వీధిలో మద్యం మాత్రం ఏరులై పారుతోందని విమర్శలు గుప్పించారు. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయని అన్నారు. ముఖ్యంగా మదనపల్లె మున్సిపాలిటీలోని ఒకటి రెండు వార్డు ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించడంలో కూటమి పాలకులు వైఫల్యం చెందారని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఏడాదిన్నర సరిపోలేదా అని ఎద్దేవా చేశారు. రాజకీయంగా అనగదొక్కటం తప్ప అభివృద్ధి, సంక్షేమం ఎక్కడా లేదని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఏడాదిన్నర కాలంలో అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని అన్నారు.
మంచి ప్రభుత్వం అంటూ ప్రజలను మోసం చేస్తున్నారనే విషయాన్ని ప్రజలు గ్రహించే విధంగా ప్రతి మున్సిపల్ వార్డులో తిరిగి ప్రజలకు వివరిస్తామని అన్నారు. తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తే మనం గుడ్ బుక్ ద్వారా జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓలో కార్యకర్తలకు పెద్దపీట వేస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు శివారెడ్డి, భాను, పాల్ చంద్రశేఖర్, ఈశ్వర్ నాయక్, శారదారెడ్డి, నరసింహులు, నూర్, మేరీ, మునిశేఖర్, చిన్న, పవన్, మధు, రేవతి, నాగమణి, యూనస్, సాదిక్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోయి ఆ కార్యక్రమం ప్రజలకు మెయిన్ ఇది వచ్చిందనో ఈ ప్రోగ్రామ్. ఎందుకంటే ప్రజలకు గడప గడపకు పోయేసి మన ఈ గ్రామ స్థాయిలో అయితే ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఇంకా వార్డు మెంబర్లు, అదేవిధంగా ఇక్కడైతే మన వార్డులో అయితే కౌన్సిలర్లు వీళ్ళందరూ వచ్చిందను ఈ రోజు వచ్చిందను అన్ని గడప గడపకు పోయి ప్రజలకు ఎంత మేర నష్టం జరిగింది, ఏ విధంగా వాళ్ళు నష్టపోయినారు, ఏ విధంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓట్లు వేసేందుకు ఏ విధంగా మోసపోయారు అని వాళ్ళకు అవేర్నెస్ కల్పించేదానికి ఈ ప్రోగ్రాం డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మదనపల్లి మున్సిపాలిటీలో ఈ రోజు మంచి రోజు, శ్రావణ శ్రావణ సోమవారం మంచి రోజు. మేము ఒకటి మేము వచ్చింది రెండో వార్డు నుండి మన శివారెడ్డి కౌన్సిలర్ గారు ఉన్నారు, అదేవిధంగా మా చైర్మన్ మేడం ఉన్నారు, అంతా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కలిసేసి ఇక్కడ ఈ వార్డుకు సంబంధం ఉండే మన వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కలిసి ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ప్రతి ఇంటికి మనం పోతాం. ఇక్కడ ప్రజలకు ఆల్రెడీ వాళ్ళకు తెలుసు ఏ మేర వాళ్ళు మోసపోయినారని. మనం దానికి ఎంత అని చెప్పే బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇంకా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. వీళ్ళు వచ్చిందను మన గవర్నమెంట్ వచ్చి ఆపోజిట్ కూటమి ప్రభుత్వం వచ్చిందను సుపరిపాలనని ఇది వచ్చింది ఒక తొలి అడుగు అని చెప్పి ఏదో ప్రోగ్రాంలు పెట్టుకుని మళ్ళా తిరిగి మోసించేదానికి వీళ్ళ దగ్గరికి వస్తున్నారు. తొలి అడుగు వీళ్ళు జీవితాంతం నలభై ఐదు ఇండస్ట్రీ ఉంటే కూడా ఇంకా తొలి అడుగునే ఈ ప్రభుత్వానికి. ఏ రోజు కూడా తొలి అడుగు తప్ప ఏది చేసేది ఏమీ లేదు, ఏమీ లేదు. ఈ రోజు మేము విలేజెస్ లో చూస్తా ఉంటే, ఈ పక్క సరౌండింగ్ ఏరియాలో చూస్తా ఉంటే ఇది మన ఇది వచ్చిందను లిక్కర్ వచ్చిందను ఏరులా పారుతా ఉంది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, మహిళలకు భద్రత కరువు అయింది. ఏమంటే లిక్కర్ ఎక్కువైంది, దానివల్ల నేరాల సంఖ్య పెరిగిపోయినాయి. ఎక్కడ కూడా చూడండి ఇప్పుడు బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ఇంత బెల్ట్ షాపులు పెట్టేసి ఈ గవర్నమెంట్ మొత్తం ఇట్లా ఉందంటే వేరే దానికి ఈ రోజు హాస్పిటల్స్ లో మీరు పోయినారంటే అక్కడ రోగులకు మందులు దొరకదు, కానీ బయట వచ్చినామంటే లిక్కర్ మటుకు ఈజీగా దొరుకుతుంది. ఆ విధంగా రైతులకు ఎరువులు దొరకవు కానీ ప్రజలకు వచ్చిన లిక్కర్ ఈజీగా దొరుకుతుంది. ఈ విధంగా టోటల్ గవర్నమెంట్ కాన్సన్ట్రేషన్ అంతా కేవలం లిక్కర్ మీద ఆధారపడి వస్తా ఉందా అనిపిస్తా ఉంది. ఇది వచ్చింది ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఇక్కడ మహిళలు.
చంద్రగిరి మండలంలోని పనబాకం పంచాయతీలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. సుపరిపాలనలో తొలి అడుగుగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి రేషన్, పింఛన్, భూ సమస్యలు, రహదారి, ఆరోగ్య కేంద్రం, పశువుల ఆసుపత్రి వంటి అంశాలపై అర్జీలు స్వీకరించారు.
ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో తొమ్మిది వందల డెబ్బై రెండు అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. మహిళలకు ఆరు వందల కుట్టు మిషన్లు పంపిణీ, ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం, నాలుగు వేల ఐదు వందల నాలుగు మంది రైతులకు రెండు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల రూపాయలు మంజూరు వంటి పథకాల వివరాలు వెల్లడించారు. చంద్రగిరి అభివృద్ధికి పార్టీ భేదాలు పక్కన పెట్టి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.
వెహికల్స్ వస్తాయి, ట్రాక్టర్స్. దాన్ని ఎవ్రీ ప్రతి వారం ఇచ్చే విధంగా నేను చేసే విధంగా నేను నేను ఇక్కడి నుంచే మాట్లాడి డిపార్ట్మెంట్ అది కూడా చేస్తాను. దీంతో పాటు పనబాకం టు మనకి సంబంధించిన అనుపల్లి రోడ్డు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు కూడా మనం ట్రై చేసినాం. ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ గారు శివప్రసాద్ గారు దానికోసం ఎంతో ట్రై చేశాడన్న, నాతో కూడా టచ్లో ఉన్నాడు. ఆ నాలుగు కిలోమీటర్లు మనం పోయి తీసుకురావాలంటే ఫారెస్ట్ ల్యాండ్ లో ఈ రోజు పొజిషన్ లో కొంచెం కష్టం అన్న, టైం కావాలి. మనం మీరు చెప్పి మీరు మనం మూడు నెలల ముందు మాట్లాడుకున్నాం. మాట్లాడిన తర్వాత రేంజర్ గారితో మాట్లాడినాం, డిఎఫ్ఓ గారితో మాట్లాడినాం. ఫైల్ వచ్చి ఇక్కడి నుంచి మూవ్మెంట్ చేసి స్టేజ్ వన్ పంపించాలి. ఇప్పుడు ఫారెస్ట్ మినిస్టర్ గారు ఏమంటున్నారంటే ఈ సంబంధం లేని చోట ఫారెస్ట్ నరికేయవద్దు, ఎందుకంటే పర్యావరణం దెబ్బతింటుంది కాబట్టి చూసి ఆచి చూసిపోవాలని చెప్పారన్న. మన చిన్న గొట్టిగల టు మన మన చంద్రగిరి వరకు కూడా ఘాట్ రోడ్డు మీకు తెలుసు.
పినాకా పీపుల్స్ ఎంపవర్మెంట్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు బి యాదగిరికి పదోన్నతి లభించింది. విశాఖపట్నం ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గా ఆయన నియమితులయ్యారు.
ఈ నేపథ్యంలో పినాకా ట్రస్ట్ నిర్వాహకులు కొల్లే రాజారాం జయశ్రీల ఆధ్వర్యంలో తిరుపతి నగరంలో ఆదివారం సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా యాదగిరిని అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణానికి చెందిన కురబ సంఘం state working president Bellereddy Prasad, Kuruba corporation మాజీ డైరెక్టర్ దండు రామాంజులు, బండి రెడ్డప్ప, లక్ష్మణ, లలిత కుమారి, బివి రమణ, దుర్గా ప్రసాద్, మర్రిపాటి రమేష్, నరసింహులు, మోహన్, బత్తిన రెడ్డప్ప తదితరులు శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బెల్లేరెడ్డి ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగిగా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ పినాకా ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అందిస్తూ యాదగిరి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. ఇండియన్ రెవెన్యూ సర్వీసుకు ఎంపికై పలు ఉద్యోగ హోదాలలో సమర్థవంతంగా విధులు నిర్వహించారని, కురబ కులంలో యాదగిరి ఓ ఆనిముత్యం లాంటి వాడని కొనియాడారు. ఆ భగవంతుడు ఆశీస్సులతో ఆయన భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, సేవా కార్యక్రమాల్లో పినాకా సంస్థ అగ్ర ప్రధాన నిలవాలని ఆకాంక్షించారు. యాదగిరిని ప్రస్తుత విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని అనుకున్న లక్ష్యాలని చేరుకోవాలని సూచించారు.
తల్లిని అతి కిరాతకంగా వేట కొడవలితో నరికిన కసాయి కొడుకు జక్కల శివ. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న తల్లి నరసమ్మ. వేట కొడవలితో పలుమార్లు తల్లి తల మీద నరికిన రాక్షసుడు. అప్పులు చేసి తల్లిని డబ్బు కోసం వేధిస్తూ చివరకు కత్తితో దాడి చేసిన శివ.
కన్నతల్లిని మాట్లాడే పని ఉంది, ఇంటికి రమ్మని పిలిచి కర్కశంగా వెనుక నుంచి కత్తితో దాడి చేసిన ఘటన ఏలూరు జిల్లా కొయ్యలగూడెం గ్రామంలో అశోక్ నగర్ లో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రోడ్డు పక్కన చిన్నగా కూరగాయల షాప్ పెట్టుకుని జీవనం సాగిస్తున్న జక్కుల నరసమ్మను తన కొడుకు జక్కుల శివ కూరగాయల షాప్ నుంచి ఇంటికి రమ్మని పిలవడంతో ఆమె ఇంటికి వెళుతున్న సమయంలో ఒక్కసారిగా వెనుక నుండి కొడవలితో బలంగా తలపైన, భుజంపైన పలుమార్లు కత్తితో దాడి చేయడంతో తల్లి నరసమ్మ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది. చుట్టుపక్కల వారు ఆసుపత్రికి తరలించారు.
మదనపల్లి సిటిఎం జాతీయ రహదారి ఎర్రగానమిట్ట వద్ద గురువారం సాయంత్రం బిఎన్ రెడ్డి కాలనీలో నివాసముంటున్న అట్లూరి రాజన్న జాతీయ రహదారిపై నడుచుకుంటూ ఆటో కోసం వెళ్తున్న సమయంలో గుర్తు తెలియని ఇన్నోవా కారు ఢీకొనడంతో తీవ్ర గాయాలతో పడి ఉన్న బాధితుని స్థానికులు ఆటోలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
మెరుగైన వైద్యం కోసం రాజన్న బంధువులు తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. తీవ్ర అనారోగ్యంతో సోమవారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో రుయా ఆసుపత్రిలో రాజన్న మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. తాలూకా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
మదనపల్లె సమీపంలోని MITS deemed to be university institute of technology and science లోని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెల్ మరియు ఇన్స్టిట్యూషన్ యొక్క ఇన్నోవేషన్ కౌన్సిల్ వారు తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని outreach cum cluster innovation centre సహకారంతో డిఎస్ఐఆర్ ప్రిజం పథకాలు ఇన్నోవేషన్ మరియు ఎంటర్ప్రీనర్షిప్ ప్రోత్సహించడం అనే అంశంపై వర్క్ షాప్ ను నిర్వహించారు.
ఈ సెషన్ ను తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో outreach cum cluster innovation centre సమన్వయకర్త ప్రొఫెసర్ పి జోష్నా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ భారత ప్రభుత్వ శాస్త్రీయ మరియు పారిశ్రామిక పరిశోధన విభాగం ద్వారా వ్యక్తులు, స్టార్టప్లు మరియు ఎంఎస్ఎంఈలలో ఆవిష్కరణలు ప్రోత్సహించడం చొరవపై వివరణాత్మక అంతర్దృష్టులను పెంచుతుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, అధ్యాపకులు స్టార్టప్లు మరియు ఆవిష్కరణలో నిధుల అవకాశాలపై అవగాహన కల్పించారు. ప్రభుత్వ మద్దతు గల పథకాల గురించి అవగాహన కల్పించడం లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ అన్నారు. ప్రతిపాదన తయారీ, పేటెంట్ మరియు సాంకేతిక వాణిజ్యీకరణపై పాల్గొనే వారు తెలుసుకోవాలని జాగ్రత్తలు మరియు అంశాలు గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో R and D adviser doctor Tulasiram Naidu, associate dean doctor Shivaiah, senior manager U Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.